Tejasri dental advanced laser and implant center. మీ చిరునవ్వులో చక్కని తేజస్సు నింపటం తేజశ్రీ డెంటల్ ప్రత్యేకత. ఎన్నో లక్షల మందికి నొప్పిలేని దంతవైద్యం అందించి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రజల అపార మన్ననలు పొందిన ఏకైక సంస్థ తేజశ్రీ డెంటల్. ఇప్పుడు మరింత అధునాతన టెక్నాలజీతో ఎంతో అనుభవం కలిగిన సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్స్ బృందంతో మన పిడుగురాళ్లలో చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ పక్కన మెయిన్ రోడ్లో తేజశ్రీ డెంటల్ ఇరవై ఒకటవ బ్రాంచ్ని ఎంతో ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా తేజశ్రీ డెంటల్ సీఎండి బాలస్వామి మాట్లాడుతూ హైదరాబాద్ మరియు బెంగళూరు లాంటి పెద్ద పెద్ద సిటీస్లో మాత్రమే అందుబాటులో ఉండే అడ్వాన్స్డ్ టెక్నాలజీని ఇప్పుడు పిడుగురాళ్ల పట్టణ ప్రజలందరికీ అందుబాటులో తీసుకురావటమే మా ముఖ్య ఉద్దేశమని తేజశ్రీ డెంటల్ ద్వారా ఇప్పుడు పిడుగురాళ్ల మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ నాణ్యమైన నొప్పిలేని దంతవైద్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చామని తెలియజేశారు. ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఫాదర్ జోజయ్య గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు తేజశ్రీ డెంటల్ అన్ని బ్రాంచెస్ డాక్టర్స్కి మరియు స్టాఫ్ అందరికీ మరియు ఈ కార్యక్రమానికి వచ్చిన బంధువులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మీడియా మిత్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రారంభోత్సవం సందర్భంగా మొదటి మూడు నెలలు ఓపీ ఉచితంగా చూడబడుతుందని ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తేజశ్రీ డెంటల్ సీఎండీ సిహెచ్ బాలస్వామి తెలియజేశారు. ఈ కార్యక్రమానికి chief doctor doctor Anila, cosmetic dental surgeon, F A M laser and implant specialist, mastership in orthopedics మరియు doctor Usha, doctor Nagalakshmi, doctor Anuradha, doctor Anusha, doctor Pavan, doctor Aruna, doctor Neelaveni, doctor Bhagyalakshmi మరియు తేజశ్రీ డెంటల్ సిబ్బంది పాల్గొన్నారు.
Tejasri dental advanced laser and implant center. మీ చిరునవ్వులో చక్కని తేజస్సు నింపడం మా తేజశ్రీ డెంటల్ ప్రత్యేకత. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇరవై ఒకటికి పైగా బ్రాంచులతో, అత్యాధునిక టెక్నాలజీతో, అత్యంత అనుభవజ్ఞులైన సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్లతో నొప్పిలేని దంతవైద్యం అందించి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రజల అపార మన్ననలు పొందిన ఏకైక సంస్థ తేజశ్రీ డెంటల్. ఇప్పుడు మన తేజశ్రీ డెంటల్లో మరింత అడ్వాన్స్డ్ టెక్నాలజీతో లేజర్స్, అడ్వాన్స్డ్ ఇంప్లాంట్ టెక్నాలజీ మరియు అత్యవసర పరిస్థితిలో అతి తక్కువ టైంలో చేయగల నాలెడ్జ్ కలిగినటువంటి సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ల బృందం మన పిడుగురాళ్ల బ్రాంచ్లో పెట్టడం జరిగింది. ఈరోజు ఈ పిడుగురాళ్ల బ్రాంచ్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులైన ఫాదర్ జోజయ్య గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక తేజశ్రీ డెంటల్ విషయానికి వచ్చేసరికి ఎంతో టెక్నాలజీని మేము ఈ పిడుగురాళ్ల బ్రాంచ్లో ఇన్స్టాల్ చేసి ప్రజలందరికీ కూడా హైదరాబాద్ మరియు బెంగళూరు మరియు పెద్ద పెద్ద సిటీలలో మాత్రమే సాధ్యమయ్యే ట్రీట్మెంట్లు ఇప్పుడు మన పిడుగురాళ్ల ప్రజలందరికీ కూడా అతి తక్కువ ఖర్చులో అందుబాటులో తీసుకురావడమే మా ముఖ్య ఉద్దేశం. మరియు ఈ ప్రారంభోత్సవ సందర్భంగా మొదటి మూడు నెలలు తేజశ్రీ డెంటల్ పిడుగురాళ్ల బ్రాంచ్లో ఓపీ ఉచితంగా చూడబడుతుంది. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచవలసిందిగా కోరుచున్నాము. మీ ఎటువంటి దంత సమస్యకైనా ఒకే చోట పరిష్కారం, అది మన తేజశ్రీ డెంటల్. Thank you very much.